ఆశీర్వాదాలన్నీ నావే. శ్రేష్టమైన ప్రతి వరమునకు ఆధారం. క్రీస్తును బట్టి మీ యందున్న ప్రతి శ్రేష్టమైన వరం విషయమై నీవు అనుభవపూర్వకముగా ఎరుగుట వలన ఇతరులు నీ విశ్వాసమందు పాలువారగుట అనునది కార్యకారి కావలెనని వేడుకొనుచున్నాను. ఫిలేమోను 6. మంచిదంటే ఏంటి? ఓ మంచి సినిమా, ఓ మంచి నటుడు లేదా మంచి భోజనం గురించిన చర్చలు మనం వింటుంటాం. అదే సమయంలో అపోస్తులైన పౌలు నాయందు అనగా నా శరీరమందు మంచిది ఏదియూ నివసింపదని నేను ఎరుగుదును అని రోమా 7:18లో ఒప్పుకుంటున్నాడు. శ్రేష్టత అనే మూడంచెల కొలబద్ద మీద మానవ మంచితనమే దిగువ స్థాయిలో ఉంటుంది. మంచిది, ఉత్తమమైనది, శ్రేష్టమైనది. పౌలు రాసిన వ్యక్తిగత ఉత్తరం ద్వారా తనలో ఉన్న మంచితనం వాస్తవానికి క్రీస్తునందు ఉన్న శ్రేష్టమైన వరముల ప్రదర్శనే అని ఫిలేమోను గ్రహించాడు. తన మర్త్యమని దేహంలో జీవిస్తున్న క్రీస్తు జీవం యొక్క ఫలితంగానే ఫిలోమోనులో కనిపించే ఎన్నో గొప్ప సుగుణాలను బట్టి పౌలు అతన్ని ప్రశంసించాడు. ఫిలేమోను జీవితంలో పౌలు చూసిన గుణాలలో కొన్ని: అతని ప్రేమ, తన విశ్వాసమును పంచుకొనుట, తోటి విశ్వాసుల హృదయాలకు అతడు విశ్రాంతి కలిగించిన విధానం మొదలైనవి. పరిశుద్ధులందరూ ఆశించదగిన మరెన్నో ఇతర ఆకర్షణీయమైన లక్షణాలు ఇంకా ఉన్నాయనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక్కడ పౌలు ఒక చక్కని సూత్రాన్ని ప్రకటిస్తున్నాడు. ప్రతి విశ్వాస జీవితంలోనూ దేవుడు తన మంచితనాన్ని ప్రదర్శించాలని కోరుతున్నాడు. శ్రేష్టమైన ప్రతీది వాస్తవానికి క్రీస్తులోనే తన ఆధారం కలిగి ఉన్నదని గుర్తించడంతోనే అది ఆరంభమవుతుంది. తన శరీరములో మంచిది ఏదీ నివసింపదని ఒప్పుకున్నప్పుడు పౌలు ఆ సంగతిని గుర్తించడం చేస్తున్నాడు. మనం చాలా మంచి వాళ్ళమని భావించినప్పుడే క్రీస్తునందలి మంచి సంగతులు మన గర్విష్టి స్వభావపు నీడన మరుగున పడిపోతాయి. క్రీస్తు సౌందర్యాన్ని కనపరిచే సాధనాలమేనని గుర్తించడం ద్వారా ఆయన మాత్రమే మనలో పుట్టించగల అందమైన సుగుణాలకు అడ్డుపడాలన్న మన దురాశను తొలగిస్తుంది. పౌలు మారుమనసు పొందిన తర్వాత అతనిలో వచ్చిన నాటకీయమైన మార్పును యూదయ సంఘాలు గమనించినప్పుడు వారు నన్ను బట్టి దేవుని మహిమపరచిరి అని గలతీ 1:24లో నివేదించాడు. ఈ మనోహరమైన మంచి సంగతులు మనలో కనిపించడానికి కారణం మనలో నివసిస్తున్న క్రీస్తుపై మనం ఆధారపడినందుకే అని మనం ఒప్పుకుంటుండగా అవి మనలో మన ద్వారా పనిచేస్తుంటాయి. ఇతరులు వాటిని చూడడానికి తాళం చెవి ఈ మంచి శ్రేష్టమైన వరాలు మనలో ఉన్నాయని విశ్వసించి వాటిని ఉపయోగించడమే.
శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును అని యాకోబు రాశాడు. క్రీస్తును స్వీకరించే ప్రతి ఒక్కరికి ఆయన తండ్రి యొద్ద నుండి వచ్చిన శ్రేష్టమైన సంపూర్ణమైన వరముగా వచ్చాడు. శ్రేష్టమైన ప్రతి వరమునకు ఆధారం క్రీస్తే గనుక మంచి సంగతులు లేక శ్రేష్టమైన ప్రతి వరము మనలో కనిపించడానికి అందుబాటులో ఉన్నాయన్న సత్యాన్ని అంగీకరించు. తండ్రి, మంచివి శ్రేష్టమైన వరాలను నా సొంత శక్తితో ప్రదర్శించాలని ప్రయత్నించాను. ఈ రోజు నుంచి నీ శ్రేష్టమైన వరాలన్నీ బహిరంగంగా పూర్తిగా ప్రదర్శించబడే ఒక వేదికగా నా జీవితాన్ని నీకు సమర్పించుకుంటున్నాను. లోకానికి క్రీస్తును చూపడం కోసం బలహీనమైన నా జీవితాన్ని ఉపయోగించుకుంటున్నందుకు నీకు వందనాలు.